హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
శారదాపీఠం అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయాలంటూ తెలుగు శక్తి పార్టీ అధినేత బివి రామ్ మీడియాతో మాట్లాడుతూ మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లో.
ముఖ్యంగా నేడు ఈ ప్రెస్ మీట్ చేయటం ముఖ్య ఉద్దేశం, ఏదైతే శారదాపీఠం అక్రమాలు పాల్పడిందని చెప్పి ఇటీవల పెందుర్తి తహసీల్దార్ గారు నోటీస్ ఇవ్వటం ఇది ఆనందకరమైన విషయం. మేము ఒకటే కోరుతున్న కూటమి ప్రభుత్వాన్ని, దీనిపైన సిట్ ఏర్పాటు చేయాలని చెప్పి తెలుగుదేశం డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 300 కోట్లు చేసే భూమిని, సంపద భూమిని స్వాధీనం చేయడం జరిగింది. అలాగే అక్రమాల కట్టడాలు, నిర్మాణాలు గతంలో మనం చూసాం. జగన్ పాలనలో గీతం యూనివర్సిటీ కానీ, సబ్బమరి నివాసం కానీ, అలాగే అయ్యన్న పాత్రుడు గారి నివాసం కానీ నర్సీపట్నంలో అర్ధరాత్రులు కూల్చేయడం జరిగింది. కానీ ఇది ప్రజాప్రభుత్వం. ఈ ప్రభుత్వం నోటీసులు ఇచ్చి కాల్ఫర్ చేసి ఎక్స్ప్రెషన్ అడుగుతుంది. మరి అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం తేడా ఏంటంటే ప్రజల అభిష్టం కోసం పనిచేస్తుంది తప్ప ఏదో కక్ష సాధింపు చర్యలు తీసుకోవాలి, కక్షతో చేయాలని చెప్పి ఎటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం లేదు. ఈరోజు శారదాపీఠం మేము కోరుతుంది సిట్, ఎందుకంటే అక్రమాలు అంతా ఇంత చేయలేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి స్వరూప సరస్వతి ఎదురు విప్రో చేసి విపరీతమైన లావాదేవీలు జరిగినాయి, ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ జరిగినాయి. ఈరోజు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఈడీ కానీ రైడ్ చేస్తే అక్కడ సంపద దొరుకుతుంది ఖాయం మనం చేస్తున్నాం. ఇప్పుడు అక్కడ ఉన్నది ఆస్తులు సంపద తరలించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. సో అక్కడ పోలీసు నిఘా పెట్టాలని చెప్పి తెలుగు శక్తి ప్రభుత్వాన్ని కోరుతుంది. మరి గతంలో మనం చూసాం, స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏమీ లేకపోయినా సరే చంద్రబాబు నాయుడు గారి పైన తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టారు. మరి ఈరోజు సాక్షాత్తు గత ప్రభుత్వం 300 కోట్లు చేసి భూమిని దారదత్తం చేసి ఆ భూమిని ఇవాళ తిరిగి ప్రభుత్వం తీసుకుందంటే మరి జగన్మోహన్ రెడ్డి దేనికి ఇచ్చారు అడుగుతున్నాం. మేము కోరుతుంది ఒకటే, అక్టోబర్ నెలలో గత సంవత్సరం జిల్లా కలెక్టర్ గారిని పెందుర్తి ఎంఆర్ఓ కలిసి మేము చెప్పడం జరిగింది. వాళ్ళు ఎంక్వైరీ చేసి నాడే తేల్చి చెప్పారు, ఇక్కడ ఈ సర్వే నెంబర్ 90లో కబ్జా గురిందని చెప్పి. కాకపోతే ఇది సున్నితమైన విషయం కాబట్టి పై అధికారులు మాకు ఆదేశాలు చేస్తే మేము దీన్ని చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇటీవల అమరావతి నుంచి నాకు ఫోన్ వచ్చింది, రామ్ గారు మీరు చెప్పిన పరిష్కారం అయిందని అడిగితే ఏం కాదని చెప్పారు. దీన్ని తిరిగి మళ్ళీ రివోక్ చేసి జిల్లా కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని అమరావతిని పిలిపించి ఎంక్వైరీ చేసి ఆగ మేఘాల మీద సర్వే నిర్వహించి వారి నోటీస్ జారీ చేశారు. అంటే ఈ శారదా పీఠానికి ఎటువంటి గుర్తింపు లేదు. ఒక లేని పీఠాన్ని ఇన్నాళ్ళు ప్రజలు మోసం చేస్తూ నడుచుకొచ్చారు. అందువల్ల మేము కోరేది ఒకటే, ఈ ప్రభుత్వాన్ని, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారిని దయచేసి ఒక సిట్ ఏర్పాటు చేసి వీరు చేసిన ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ లావాదేవీలు అన్నింటిపైన దర్యాప్తు చేయమని చెప్పి కోరుతున్నాం. అలాగే ఏదైతే అక్రమ కట్టడాలు చేశారో ఆ కట్టడాల్ని రేపు శనివారం లోపల శారదాపీఠం వాళ్ళు తహసీల్దార్ కానీ ఎటువంటి రికార్డు కానీ సమర్పించిన పక్షంలో తక్షణం కూల్చే డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఎటువంటి దయ జాలి ఇవ్వకూడదు. ఇలాంటి దొంగ పీఠాన్ని, ఒక దొంగ స్వామిని ప్రజలు చీకొడుతున్నారు. ఇది మనం చూసేటట్టు శారదాపీఠం కేవలం వైసీపీ అడ్డాగా మారింది తప్ప ప్రజల కోసం ఏమాత్రం పనిచేయలేదు, మతం కోసం పనిచేయలేదు. మతం ముసుగులో వ్యాపారం చేశారు, రాజకీయం చేశారు. అందువల్ల ఈరోజు ఈ శారదాపీఠం ఇది నిజంగా
అన్నా అన్నా
జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి. ఈరోజు
రాజేష్ భాయ్
ఏటే బొక్కలు పైకి.
పక్క నుంచి.
ఏదైతే గత జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మతాన్ని అడ్డం పెట్టుకుని ఈ స్వరూపానంద స్వామి చేసిన మరి రాసలీలలు చాలా ఉన్నాయి, రాజకీయ లీలలు కూడా చాలా ఉన్నాయి. ఈ రాజకీయ లీలలలో భాగంగా మతాన్ని అడ్డం పెట్టుకుని భూములు కొట్టేయడానికి చాలా పెద్ద ప్లాన్ వేసిన ఈ స్వామీజీ ఏదైతే భీమునిపట్నంలో ఒక కొండను ఆక్రమించి అతను ఆయన పేరు రాయించుకున్నాడు. అదే సందర్భంలో మా సోదరుడు బివి రావు మేము కలిసి ఏదైతే ఆ కొండను ఆయన ఆక్రమించుకున్నాడో దాని మీద కూడా మేము మన సోదరుడు రామ్ నాయకత్వంలో మేము దాని మీదకి వెళ్ళి చేసాం. అంటే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ భూమిని రద్దు చేసింది, చాలా సంతోషించాం. అయితే మిగిలిందల్లా ఏదైతే చిన్న ముసిరివాడలో ఉన్న శారదాపీఠం, ఈ శారదాపీఠంపై కూడా మా సోదరుడు బివి రామ్ దాంట్లో ఆక్రమణ ఉందని చెప్పి వెనకాల ఒక గోర్జు డ్రైనేజీ మీద డ్రైనేజీ పూడ్చేసి దాని మీద ఒక దేవాలయంలో కట్టి షెల్టర్లు వేసి సుమారుగా ఒక 20-25 సెంట్లు భూమి ఉందని చెప్పి ఏదైతే ఒక దారిని కూడా ఆయన గుడి దాని శారదాపీఠంలో పెట్టేసుకుని దాన్ని కూడా ఆక్రమించాడని చెప్పి మేము గత అక్టోబర్ నెలలో ఏదైతే ఆ ఏరియా పెందుర్తి తహసీల్దార్ గారికి మా సోదరుడు రామ్ నాయకత్వంలో మేము వెళ్ళి దీని మీద చర్య తీసుకోమని చెప్పాం. ఆ సందర్భంలో మేము అక్కడికి వెళ్ళినప్పుడు మమ్మల్ని కొంతమంది రౌడీ మేకలు కూడా వచ్చి మమ్మల్ని వెంటాడారు. అయినా సరే మేము భయపడలేదు. భయపడకుండా వెళ్ళి తహసీల్దార్కి ఆయనకి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం. చర్య తీసుకున్నామని చెప్పారు. ఆ తీసుకున్న మరి ఆ చొరవ ఆ రామ్కి దక్కుతుంది. మరి సోదరుడు తీసుకున్న నిర్ణయానికి మేము కూడా ఫాలో అయ్యాం. అయితే ఈరోజు అదే తహసీల్దార్ గారు దీని మీద చర్యలు చెప్పి ఏదైతే 22 సెంట్లు భూమి ఉంది అని.